రేపు గురువారం ముక్కోటి ఏకాదశి ముందు రోజు గనక గుర్తుపెట్టుకొని బీరువా కింద దీనిని పెడితే బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి, కోట్లు దూసుకు వస్తాయి. ఏకాదశి ముందు రోజున అనగా దశమి రోజున ఎవరైతే బీరువా కింద దీనిని పెడతారో వారికి చక్కటి అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక దశమి రోజు బీరువా కింద ఇదొకటి పెట్టండి. అలా పెట్టడం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. చాలామంది చేతిలో చిల్లి గవ్వలేదని, బీరువాలో కూడా చిల్లి గవ్వలేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. ఎంత ధనం సంపాదించినా కూడా చేతిలో నిలవటం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్న వారందరూ కూడా బీరువా మొత్తం ధనంతో నిండిపోవాలని ఆశపడే వారందరూ కూడా దశమి రోజు చక్కగా బీరువా కింద దీనిని పెట్టండి. మరి ఇంతకీ దశమి రోజున బీరువా కింద ఏం పెట్టాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు లక్ష్మీదేవి మహత్యంలోని శివశెట్టి కథను విందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో శిబిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. పదహాగా లోభత్వం కలిగిన శిబిశెట్టి ఎవరికి ఏం సహాయం చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా, వారెంతటి కష్టంలో ఉన్నా ఏమాత్రం కూడా ధన సహాయం చేసేవాడు కాదు. అతడు లోభత్వాన్ని చూసి అందరూ అతడిని ఈసరించుకునేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు వర్తకులందరూ కూడా ఎంతో సొమ్ము దానంగా ఇచ్చారు. కానీ శిబిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్మును మాత్రమే, అది కూడా వారిని విసుక్కుంటూ ఇచ్చేవాడు. అతడి లోభత్వం భార్య, వారికి గల ఇద్దరు కుమార్తెలకు కూడా బాధ కలిగించేది. కొంతకాలానికి వారికి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిన వారు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతున్నది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకువెళ్ళమని భార్య సుమతి శిబిశెట్టిని ఎంతో ప్రాధేయపడింది. అది అంతా చాలా వ్యయ ప్రయాసతో కూడుకున్న పని, ఇక్కడ నుంచే నమస్కరిస్తే సరిపోతుంది అని భార్యను కసురుకునేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియని వింత రోగం వచ్చింది. పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైన కాళ్ళనొప్పులు వచ్చి కదలలేకపోయేది. బాధతో విలవిలలాడుతుండేది. భార్య ఇంత బాధతున్న శిబిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడి వద్దకు తీసుకువెళ్ళలేదు. అందులకు చాలా వేగం అవుతుందని కసురుకునేవాడు. రోజు రోజుకి సుమతి బాధ ఎక్కువగా సాగింది. ఇది వరకు సాయంత్రానికి వచ్చిన కాళ్ళనొప్పులు ఇప్పుడు మధ్యాహ్న సమయానికే రాసాగాయి. అంతేకాక చేతులు కూడా విపరీతంగా నొప్పి చేసాగాయి. ఏ వస్తువు ఇటు తీసి అటు పెట్టే ఓపిక లేకపోయేది. భార్య ఇంత బాధపడుతున్నా శిబిశెట్టు తనకి ఏమీ పట్టనట్టు ఉండేవాడు. వైద్యుని వద్దకు తీసుకొని వెళ్ళేవాడు కాదు.
తల్లికి ఈ విధంగా ఉందని కనీసం కుమార్తెలకు కబురు కూడా చేయలేదు. చెబితే వారందరూ కూడా కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్ట వేస్తారని, దాని వలన ఎంతో సొమ్ము వ్యయం అవుతుందని భార్య సుమతిని ఈసరించుకునేవాడు. ఏ మందులు వాడకపోవడం చేత సుమతి ఆరోగ్యం నానాటికి కూడా క్షీణింపసాగింది. మంచం మీద నుంచి కదిలే ఓపిక కూడా నశించింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు మరణించింది. ఈ కబురు ఊరి వాళ్ళ ద్వారా తెలుసుకున్న కుమార్తెలు హుటాహుటిన వచ్చారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగ్గా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకుని ఎంతో బాధపడ్డారు. తండ్రిని ఎంతో ఈసరించుకున్నారు. భార్య చనిపోవడంతో శిబిశెట్టి బ్రతుకుకి కొంత మార్పు వచ్చింది. చేసిన పాపాల వల్ల వ్యాపారం దెబ్బతిన్నది. లోభత్వం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని నెలలు వ్యాపారం సరిగ్గా లేక చాలా నష్టం వచ్చి చివరకు ఉన్న ఇల్లు కూడా అమ్మవలసి వచ్చింది. ఊరు వారెవ్వరు కూడా ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు. ఎంతో దర్జాగా బ్రతికిన ఆ ఊరిలో ఇంకా ఉండలేనని చాలుసుకొని ఒక అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. ఒంట్లో ఓపిక లేదు. అయినా కూడా అలాగే చేతి కర్ర సహాయంతో అడవిదారి పట్టి వెళ్ళాడు. ఉదయానికి మరో ఊరు చేరాడు. అక్కడ 2 రోజులుండి ఆ ఊరి వారు కూడా తనను గుర్తించటం చేత అవమాన భారం భరించలేక అక్కడి నుండి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. ఇంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటిగా ఉంది. సరిగ్గా తిండి కూడా లేకపోవడం చేత నడక కూడా సరిగ్గా రావటం లేదు. ఒకసారిగా ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. శిబిశెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలుగుబంటి బహిరంగంగా అరుస్తూ శిబిశెట్టిపైకి దూకబోయింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి శిబిశెట్టి ఒళ్ళు జలదరించి పోయింది. ప్రాణాలు అరచేత పట్టుకొని పరుగులెక్కించుకున్నాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయక ఒంట్లోని ఓపిక తెచ్చుకోలేక పరిగసాగాడు. ఎలుగుబంటి కూడా హీంకరంగా అరుస్తూ అతని వెనకాలే రాసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత శిబిశెట్టికి ఒక పాడుపడిన భవనం కనిపించింది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం కూడా శబ్దం చేయకుండా దాక్కున్నాడు. లోపలంతా కూడా కటిక చీకటిగా ఉన్నది. అయినా కిక్కురుమనకుండా దాక్కున్నాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుపక్కల తిరిగి తన దారిన తను వెళ్ళిపోయింది. ఆ చీకటిలో శిబిశెట్టి దాక్కున్నది ఒక పురాతన లక్ష్మీదేవి ఆలయం. అంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత ఇక వేరే పని భయం తోచలేదు. కానీ ఇప్పుడు ఈ కటిక చీకటిలో కూర్చోవాలంటే శిబిశెట్టికి విపరీతమైన భయం వేస్తుంది. నెమ్మదిగా అటు ఇటు తడుముకుంటూ 2 రాళ్ళు సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసిన దృశ్యానికి అతడికి ఆశ్చర్యం వేసింది. ఆ వెలుగులో శ్రీ మహాలక్ష్మి విగ్రహం కనిపించింది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయమని అర్థమైనది.
పాడుబడి ఎవరూ పట్టించుకోలేక శిథిలావస్థలో ఉన్నదని గమనించాడు. ఎంతో బూజు పట్టి ఉన్నది. చీకటిగా ఉండడం చేత అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడ్డాడు. నిత్య ధూప దీప నైవేద్యాలను లేకపోవడం వలన విగ్రహం చూపరులను భయపెట్టే విధంగా ఉన్నది. ఈ విధంగానైనా సరే ఇక్కడ దీపం వెలిగించుకోకపోతే తాను ఉండేలాగా అనిపించలేదు. అలాగని బయటకు వెళ్దామంటే భయం, ఎలుగుబంటి భయం. అటు ఇటు చూసి శిబిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనపడింది. దానిని తీసి పక్కనే ఉన్న ఒక పాత గుడ్డతో దీపం వెలిగించాడు. అమ్మయ్య అనుకున్నాడు. ఆ కాంతి వలన శిబిశెట్టికి కొంత ధైర్యం వచ్చింది. పరిగెత్తి అలసి ఉండడం వలన గోడకు ఆనుకొని కూర్చొని ఉన్న శిబిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పట్టింది. నిద్రలో శిబిశెట్టికి కలలో శ్రీ మహాలక్ష్మి దర్శనమిచ్చింది. ఆ తల్లి శిబిశెట్టితో ఇలా అన్నది: ఓ శిబిశెట్టి, నీవు జీవితంలో ఎన్నో పాపాలను చేశావు. మితిమీరిన లోభత్వంతో చిన్న కట్టుకున్న భార్యను కూడా వదులుకున్నావు. ఎవరికి కూడా గుప్పెడు బియ్యం దానం చేయలేదు. కానీ ఈ రోజు నా దేవాలయంలో దీపం వెలిగించటంతో నీ పాపాలన్నీ కూడా నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయం ఎవరు పట్టించుకోలేదు. ఇన్నాళ్ళ తర్వాత నీవు ఇక్కడ దీపం వెలిగించటంతో నిన్ను నేను అనుగ్రహించాను. ఈ పుణ్యకార్యంతో నీ పాపాలన్నీ కూడా తీరిపోతాయి. ఇదిగో ఈ బంగారు నాణ్యాలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మపదంలో జీవిస్తూ కాలం గడుపు అని అన్నది. తెల్లవారగానే శిబిశెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చిన కల గుర్తుకు వచ్చింది. ఆ తల్లి కలలో దర్శనమిచ్చినందుకు ఎంతో ఆనందం కలిగింది. శిబిశెట్టి తాను చేసిన పాపాలకు ఎంతో పశ్చాత్తాపడ్డాడు. తన భార్యను చేజేతులా పోగొట్టుకున్నందుకే ఎంతో బాధపడ్డాడు. అలా పశ్చాత్తాపడుతూ ఉండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణాలు కనబడ్డాయి. తనకు వచ్చిన కల నిజమే అన్నమాట. ఆహా, తన భాగ్యమేమని చెప్పుదును. శ్రీ మహాలక్ష్మి తనను అనుగ్రహించిందని గ్రహించి ఆ నాణేలను కన్నులకు అద్దుకొని తీసుకొని మరునాడే తన ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాడు. కొంత సొమ్ముతో మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలు గడించాడు. తనను అనుగ్రహించిన శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్నిర్మించాడు. శ్రీ మహాలక్ష్మికి ఎన్నో దివ్యమైన ఆభరణాలు చేయించాడు. నిత్య పూజలకు, ధూప దీప నైవేద్యాలకు కొంత సొమ్మును కేటాయించి ఆ ఆచార్యులను వినియోగించాడు. బ్రతికినంతకాలం తోటి వారికి సహాయం పడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరన ముక్తిని పొందాడు. ఇక వీడియోలోకి వస్తే ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, సంపాదించిన ధనమంతా కూడా ఖర్చు అయిపోతుందని, బీరువాలో అసలు డబ్బు నిలవటం లేదని, బీరువా ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటుందని దిగులు పడుతున్నారు, ధనం కావాలని ఆశపడుతున్నారు, వారందరూ కూడా చక్కగా దశమి రోజు ఉదయం పూట చక్కగా స్నానం చేసుకొని మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చేసే ముందు ఒకసారి బీరువాని క్లీన్ చేసుకోండి. అంటే బీరువా కింద ఉన్న బూజులు క్లీన్ చేసుకోండి. బీరువా చుట్టూ బీరువా మీద ఎటువంటి దుమ్ము లేకుండా క్లీన్ చేసుకొని అప్పుడు ఈ పరిహారం చేయండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. స్టీల్ బౌల్, గాజు, మట్టి బౌల్, రాగి బౌలు, ఇత్తడి బౌల్, ఇలా మీ దగ్గర ఏ బౌల్ ఉంటే ఆ బౌల్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ అంత ఆవాలు వేయండి. ఆవాలు ఎంతో శక్తివంతమైనవి. నెగిటివ్ ఎనర్జీ తొలగించి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే శక్తి ఆవాలకు ఉంటుంది. అందుకే ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. కనుక గిన్నెలో కొంతమంది ఆవాలు వేయండి. ఆ తర్వాత ఉప్పును వేయండి. గల్లులుప్పును వేయండి. గల్లులుప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు అయితే వస్తాయి కనుక ఉప్పును వేయండి. తర్వాత చివరిలో ఒక నిమ్మకాయను కూడా తీసుకుని దానిని రెండు ముక్కలుగా కట్ చేసి ఆ రెండు ముక్కలను గిన్నెలో వేయండి. తర్వాత ఈ గిన్నెను తీసుకొని వెళ్ళి బీరువా కింద పెట్టండి. అలా పెట్టడం వలన బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ధనం రాకుండా అడ్డుకుంటున్న శక్తులన్నీ పోతాయి. విపరీతంగా ధనం ఆకర్షింపబడుతుంది. మరి ఇలా పెట్టిన గిన్నెను ఎప్పుడు తీయాలనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే గిన్నెలో నిమ్మకాయ కూలటం ప్రారంభమవుతుందో అప్పుడు ఈ గిన్నెను తీసి దానిలోని ఆవాలను, ఉప్పు, నిమ్మకాయను ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ పరిహారాన్ని మొత్తం ఒకసారి చేసిన చాలు, మీకున్న ధన సమస్యలు పోతే ధనం మీ బీరువా వైపు అట్రాక్ట్ అవుతుంది. బీరువా మొత్తం ధనంతో నిండిపోతుంది. కనుక మీరు కూడా దశమి రోజు బీరువా కింద ఈ గిన్నెను పెట్టండి. ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి బీరువా ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటుంది దిగులు పడుతున్న వారు, ధనం కావాలని ఆశపడుతున్న వారు, వారందరూ కూడా చక్కగా దశమి రోజు పూట చక్కగా స్నానం చేసుకొని మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చేసే ముందు ఒకసారి బీరువాను క్లీన్ చేసుకోండి. అంటే బీరువా కింద ఉన్న బూజులను క్లీన్ చేసుకోండి.